ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టెట్ డిఎస్సికి సంబంధించి మన అఫీషియల్ అప్డేట్స్ చెక్ చేసినట్లయితే కనుక సో డిఎస్సికి సంబంధించి ఫైనల్ జడ్జిమెంట్ అనేది దానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అనేవి యొక్క వీడియో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా వీడియోని పూర్తిగా చూడండి. ఎప్పటికప్పుడు ఇలాంటి అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, ఓకేనా? సో నేను చేసే అప్డేట్స్ కోసం మీరు చేసే సపోర్ట్ సబ్స్క్రైబ్ అండ్ వీడియోని లైక్ అయితే చేయండి, ఓకేనా? ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీ పరీక్ష టీఆర్టీ, ఏపీ టీచర్ అర్హత పరీక్ష టెట్ల నిర్వహణపై హైకోర్టు నిర్ణయాన్ని వాయిదా వేస్తున్నట్లు ప్రకటించింది. అయితే ఈ రెండు పరీక్షల మధ్య తగిన వ్యవధి ఉండేలా ఆదేశాలు జారీ చేయాలని కోరుతూ హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలైంది కదా. సో దానికి సంబంధించి మనకి ప్రస్తుత నోటిఫికేషన్లు రద్దు చేసి రెండు పరీక్షల మధ్య తగిన సమయం కేటాయిస్తూ మరో నోటిఫికేషన్ జారీ చేసేలా మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయాలని పిటిషనర్లు అయితే కోరారు. ఈ నేపథ్యంలో మనకి ఎవరైతే ప్రభుత్వ తరపున లాయర్ ఉన్నారో వారు ఎస్జిటికేమో ఇరవై ఐదు నుంచి మార్చి ఇరవై ఐదు నుంచి పరీక్షలని చేపడతామని, అదేవిధముగా స్కూల్ అసిస్టెంట్ వారికి మార్చి పదిహేను నుంచి పరీక్షలు నిర్వహిస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి డిఎస్సికి సంబంధించి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారందరికీ కూడా ఈ తక్కువ టైంలో ఉద్యోగం రావాలంటే చదివితే బిట్ మిస్ అవ్వని మరియు గన్ షాట్గా మార్కులు వచ్చే కంటెంట్స్ని ముందుగా పర్ఫెక్ట్గా చదవండి. అయితే కంటెంట్స్లో రాష్ట్రంలో మీకున్న ఒకే ఒక ఆప్షన్ దీక్షా పబ్లికేషన్స్. ఎందుకంటే ap dsc కోసం ప్రజెంట్ ఉన్న రెండు వేల ఇరవై మూడు న్యూ టెక్స్ట్ బుక్స్ను line to line each and every line cover చేస్తూ ఒక మాటలో చెప్పాలంటే అసలు మీరు కొత్త టెక్స్ట్ బుక్స్ని టచ్ చేయాల్సిన అవసరం లేకుండా మూడు నుంచి పదవ తరగతి వరకు థియరీ ప్లస్ ప్రాక్టీస్ బిట్స్తో కూడా తయారు చేసిన Deeksha publications S G T all contents and try methods nine books package అయితే మీకు ఆఫర్ అయితే పద్దెనిమిది వందల రూపాయలకి పై బుక్స్ ఏ బుక్ షాప్లో దొరుకుతాయో అనేది తెలియాలంటే మీ జిల్లా పేరును double nine six three five nine seven six four ఫైవ్కు WhatsApp చేయండి, మీ లేదా వీడియో డిస్క్రిప్షన్ చెక్ చేయండి, ఓకేనా? ఆయన తెలియచేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ యొక్క ఏదైతే పిటిషన్పై విచారణ జరిపిన హైకోర్టు గారు న్యాయమూర్తి జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ గారు గత విచారణ సందర్భంగా మధ్యంతర ఉత్తర్వులకు జారీకి నిరాకరించారు. అయితే బుధవారం ఈ వ్యాజ్యం మరోసారి విచారణకు వచ్చింది. ఇరుపక్షాల తరపున న్యాయవాదులు వాదనలు వినిపించిన ఈ యొక్క అనంతరం దీనిపై నిర్ణయాన్ని వాయిదా వేస్తున్నట్లు న్యాయమూర్తి ప్రకటించారు. అయితే మనకి తీర్పు అయితే రిజర్వ్ చేయడం జరిగింది. సో మనకి ప్రొసీడింగ్ షీట్ అనేది మనం చెక్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద కనబడుతుంది చూసారా, రిజర్వ్డ్ ఫర్ ఆర్డర్స్, ఓకేనా? సో మనకి ఈ యొక్క ఆర్డర్ అనేది ఫైనల్ జడ్జిమెంట్ అనేది ఎప్పుడు వస్తుంది అనేది మనం చెప్పలేం. వస్తే ఒక గంటలో రావచ్చు, లేదా సాయంత్రం పట్టొచ్చు. సో మనం చెప్పలేం, ఓకేనా? వచ్చిన వెంటనే అప్డేట్ అయితే ఇస్తాను. టెట్ టీఆర్టీ షెడ్యూల్పై మనకి ముగిసిన వాదనలు. సో డిఎస్సి అభ్యర్థులు చాలా తీవ్ర ఒత్తిడికైతే గురవుతూ ఉన్నారు. నోటిఫికేషన్ రిలీజ్ చేసేదాకా కూడా పోస్టులు ఎప్పుడు రిలీజ్ చేస్తారు, నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ చేస్తారని వెయిట్ చేస్తూనే ఉన్నారు. కానీ రిలీజ్ చేశాకేమో ఈ యొక్క షెడ్యూల్ అనేది ప్రతి అభ్యర్థికి కూడా నిరాశపరిచేలా తీవ్ర అసంతృప్తికి అయితే గురి చేశారు. సో మనకి ఈ యొక్క అప్డేట్ అనేది షెడ్యూల్లో మార్పులకు ఆదేశాలు ఇవ్వాలన్నట్లుగా కోరడం జరిగింది. అయితే కానీ ఇక్కడ పది రోజుల సమయం మాత్రమే ఇచ్చినట్లు సమాచారం అయితే వస్తూ ఉంది. కానీ ఫైనల్ ఆర్డర్లో ఏముంటే అదే ప్రొసీడింగ్స్. ఒకవేళ డిఎస్సి అభ్యర్థులకు అనుకూలంగా తీర్పు వస్తే కనుక మనకి ఎక్స్టెన్షన్ అయితే ఎక్కువ ఉంటుంది. లేదు ప్రభుత్వం తరపున అనుకూలంగా వస్తే కనుక మనకి ఏదైతే మార్చి ఇరవై ఐదు నుంచి ఎస్జిటి పరీక్షలు, మార్చి పదిహేను నుంచి స్కూల్ అసిస్టెంట్ వరకు పరీక్షలు అయితే యథాతథంగా జరిగిపోతాయి. సో ఈ విధంగా మనకి డిఎస్సికి సంబంధించి అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఎప్పటికప్పుడు ఎలాంటి అప్డేట్స్ అనేవి మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇన్ఫర్మేటివ్ అప్డేట్ అందరూ కలుసుకుందాం. Thanks for watching. Have a nice day.